అందరికీ హాయ్ అండి, welcome to Prudhvi tarot. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని, డివైన్ మిమ్మల్ని బ్లెస్ చేయాలని ఆశిస్తున్నాను. ఈరోజు మన టాపిక్ వచ్చి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ at present. మీరు ఈ వీడియో చూస్తున్నప్పటి నుంచి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, తను మీ గురించి ఏమనుకుంటున్నారు, ఎలా ఉన్నారు. స్టార్టింగే ఎంపరర్ వచ్చిందండి. Queen of Swords, Six of Cups, the Lovers, World, Seven of Pentacles, Six of Swords, Knight of Swords, Five of Pentacles, Seven of Wands, bottom of the deck, Reunion. ఈరోజు మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ వచ్చి మీ పర్సన్ మీతో ఫీలింగ్స్ని షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. అంటే ఎన్ని రోజుల నుంచి మీతో ఏం మాట్లాడాలనుకున్నారో, ఏమేం ఫీలింగ్స్ షేర్ చేసుకోవాలనుకున్నారో మీతో, ఇప్పుడు ప్రజెంట్ తన మనసులో ఒకటే, మీతో తన ఫీలింగ్స్ అన్నీ షేర్ చేసుకోవాలి, తన మనసులో ఉన్నవన్నీ చెప్పాలి. అది బాధైనా సంతోషమైనా, మిమ్మల్ని తిట్టాలనుకున్నా, ఏవైనా ఏ విషయాలైనా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. మీ పర్సన్కి మీరంటే చాలా ప్రేమ, అట్రాక్షన్ ఉంది. ఇది ఏ రిలేషన్కైనా కావచ్చండి, ఒకే రిలేషన్ అని కాదు. ఇది ఎటువంటి రిలేషన్కైనా వస్తుంది, మీరే అర్థం చేసుకోండి. ఇంకా ఇది ఎలాంటి రిలేషన్ అయినా కావచ్చు. కొంచెం ఏంటంటే తన అహాన్ని కొంచెం చూపిస్తారు మీ రిలేషన్లో. మీరు ఎంతసేపు తన వెనకాల మీరు పడుతూ ఉంటే తను మాత్రం ఒక ఎంపరర్ ఎనర్జీలోనే ఉంటున్నారు. అంటే నువ్వే కాల్ చేయాలి, నువ్వే మాట్లాడాలి, నువ్వే ముందు నా దగ్గరికి రావాలి, నేను ఇలాగే ఉంటాను. ప్రతిదీ మాట మాట్లాడడం దగ్గర నుంచి ఫీలింగ్స్ షేర్ చేసుకునే వరకు కూడా ముందు మీరే ఫీలింగ్స్ షేర్ చేసుకోవాలి, ముందు మీరే విషయాన్ని చెప్పేయాలి తనకి. ఏదున్నా ఫస్ట్ మీరు యాక్షన్ తీసుకుంటేనే తర్వాత తను ఆ యాక్షన్ని ఓకే చేస్తారు. ముందు మీరు యాక్షన్ తీసుకోవాలి ఫస్ట్.
ఇంకోటి ఏంటంటే ఏదైనా విషయము మీ మధ్య కొంచెం ఆర్గ్యుమెంట్ వచ్చి జరిగినా కూడా, ఇంతకుముందు ఏమైనా విషయాల వల్ల మీ మధ్య ఏమైనా ఆర్గ్యుమెంట్స్ వస్తే అదేమైనా మీరు ప్రశ్నిస్తారేమో అని కొంచెం ఫీల్ అవుతున్నారు. అది మీ మధ్య వచ్చిన చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ కానీ, లేకపోతే ఏదైనా విషయం వల్ల మీ మధ్య బాధ కలిగే సిచ్యువేషన్స్ ఏమైనా వచ్చినా, అది ఎలాంటి కారణం చేతనైనా కావచ్చు, అలాంటి సిచ్యువేషన్స్ ఏమైనా వచ్చినా, మీరు మాట మాట అనుకున్నా ఏదైనా ఇవన్నీ ఎందుకు జరిగాయి మన మధ్య అని మీరేమైనా ప్రశ్నిస్తారేమో అని ఒకటి భయపడుతున్నారు. ఇంకొకటి మీతో ఫీలింగ్స్ షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. కొంచెం మాత్రం దాన్ని ఎంపరర్ ఎనర్జీలోనే ఉన్నారు. అంటే ఇంకా ప్రతిదీ అండి, ఇంకా ఏదైనా మీరు ఫస్ట్ యాక్షన్ తీసుకుంటేనే తను తీసుకుందాం అనుకుంటున్నారు. తన ఫీలింగ్స్ అట్లా ఉన్నాయి ప్రజెంట్. మీరంటే చాలా ప్రేమ ఉంది, అట్రాక్షన్ ఉంది, చాలా ఇష్టం ఉంది. ఎందుకో ఒక థర్డ్ పర్సన్ వల్ల మీ నుండి జస్ట్ మూవ్ ఆన్ అయ్యారు తను. అది థర్డ్ పర్సన్ అంటే ఒక రొమాంటిక్ థర్డ్ పర్సన్ అనే కాదండి, అది any situation, any other party ఏదైనా కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, మదర్, సిస్టర్, ఫాదర్ ఎవరైనా కావచ్చు, తను ఎంచుకున్న కెరియర్ అయినా కావచ్చు, ఏదైనా కావచ్చు. థర్డ్ పార్టీ అంటే ఒకటే అనుకోకండి. ఎప్పుడు ఒకటే రొమాంటిక్ థర్డ్ పార్టీ అనగానే సహజంగా భయపడుతూ ఉంటారు. అమ్మ థర్డ్ పార్టీ అనగానే అమ్మ మా పర్సన్కి థర్డ్ పార్టీ ఉందా, ఆ థర్డ్ పార్టీతోనే ఉంటున్నారా, ఇంకా మా దగ్గరికి రారా అని చాలామంది థర్డ్ పార్టీ అంటేనే ఒకలాంటి ఫియర్ స్టార్ట్ అయిపోతుంది మనసులో. అలాంటివి కాదండి. రొమాంటిక్ థర్డ్ పార్టీ అని అంటే ఇలా రాదు కార్డు. థర్డ్ పార్టీ అది any situation, any party, any other party ఏదైనా కావచ్చు. తను ఎంచుకున్న ఉద్యోగమే కావచ్చు, కెరియరే కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, సిస్టర్, బ్రదర్ ఎవరైనా కావచ్చు. థర్డ్ పార్టీ ఆ సిచ్యువేషన్లో ఉండి కొంచెం మిమ్మల్ని దూరం పెట్టారు. ఇంకోటి తను ఏదో కొంచెం ఏదో సిచ్యువేషన్లో ఉండి బాధపడుతున్నారండి. అది డబ్బు పరంగా కానీ, మీ రిలేషన్ పరంగా కానీ కావచ్చు. తను ఏదో తను న్యాయం చేయలేకపోతున్నానేమో తను ఎక్కువ థింక్ చేస్తున్నారు. అంటే ఒకటండి, రిలేషన్ని సక్సెస్ చేసుకోవాలన్నా డబ్బు ఉండాలి. అంటే డబ్బుతోనే ప్రేమ అంటే అది కాదు. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో సొసైటీలో ఉన్నది చెప్తున్నాను. డబ్బు ఉంటేనే ఏ ప్రేమలైనా నిలబడే రోజులు ఇవి. దాని గురించి కూడా ఆలోచించవచ్చు. సరే, మీకు డబ్బు మీద ఆసక్తి లేదు, మీరు డబ్బు కోసం చూడట్లేదు, మీ పర్సన్ నుంచి కేవలం ప్రేమనే ఆశిస్తున్నారు అని అంటే ఆ డబ్బు సంపాదించడానికి కారణం కుటుంబం కావచ్చు. కుటుంబాన్ని చూసుకోవడానికి డబ్బు కావాలి కదా. ఆ ప్రయత్నంలో కూడా కొంచెం మిమ్మల్ని దూరం పెట్టానని ఫీల్ అవుతున్నారు. డబ్బు పరంగా కానీ మీ రిలేషన్ పరంగా కానీ కొంచెం ఆలోచన అయితే చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు.
ఇంకోటి, ఎందుకో చాలా భారంగా మూవ్ ఆన్ అవ్వాల్సి వచ్చింది మీకు. ఇది పర్మనెంట్ మూవ్ ఆన్ కాకపోయినా మీ నుంచి జస్ట్ ఎందుకో మూవ్ ఆన్ అవ్వాల్సి వచ్చింది భారంగా. అది ఫ్యామిలీ కోసమనే చూపిస్తుంది. ఆ ఫ్యామిలీ వల్ల కొంచెం మిమ్మల్ని దూరం పెట్టారని, మీతోని సరిగ్గా మాట్లాడకుండా, మీతోని సరిగ్గా కమ్యూనికేషన్ జరపకుండా మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టానని. అంటే ఒకటి తను చేసిన తప్పులకి రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు ఒకటి. ఆ మూవ్ ఆన్ అయ్యారు, కానీ అది పర్మనెంట్ మూవ్ ఆన్ అయితే కాదు. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు వచ్చింది కనుక ఇది పర్మనెంట్ కాదని చెప్తున్నాను. ఇది మళ్ళీ న్యూ బిగినింగ్ కార్డు కనుక మీకు మళ్ళీ న్యూ బిగినింగ్ అవుతుంది కనుక ఇక్కడ మీకు మూవ్ ఆన్ వచ్చినా కూడా రెండు కార్డులలో ఇది మూవ్ ఆన్ పర్మనెంట్ కాదు. ఇంకొకటి, తన బౌండరీస్ తను వేసుకున్నారు. నేను ఇలాగే ఉండాలి, ఇట్లాగే ఉండాలి అని ఒక బౌండరీస్ వేసుకొని ఉండడం వల్ల కొంచెం చిన్న చిన్నగా మీ మధ్య ఏమైనా ఇష్యూస్ జరగచ్చు. దానివల్ల ఈ మూవ్ ఆన్ సిచ్యువేషన్ రావచ్చు. గొడవలనే కాదు, సిచ్యువేషన్స్ ఏవైనా కావచ్చు. అది ఫ్యామిలీ, కెరియర్ చెప్తున్నాను కదా, ఎనీ సిచ్యువేషన్ ఏదైనా కావచ్చు. దానివల్ల ఏంటంటే తను ఒక బౌండరీని వేసేసుకొని నేను ఇంతలోనే ఉందాము అనుకున్నట్టు తను ఉండిపోయారు. ఆ ఉండిపోవడం వల్ల మీ మధ్య చిన్న చిన్నగా వచ్చేసి ఈ మూవ్ ఆన్ వరకు దారితీసింది. ఇది ఏదైనా కావచ్చు. థర్డ్ పార్టీ అంటే చెప్పాను కదా, ఎనీ పార్టీ అని. ఒకటి కుటుంబం కోసం కూడా కావచ్చు, మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారు. ఇది పర్మనెంట్ మూవ్ ఆన్ అయితే కాదండి, మీరు టెన్షన్ పడద్దు. మీ పర్సన్ ఫీలింగ్స్ చాలా బాగున్నాయి, కాకపోతే కొంచెం ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు. మీరు జరిగిన సిచ్యువేషన్స్ని బట్టి ఏదైనా ప్రశ్నిస్తారేమో అని భయపడుతున్నారు. మీతో ఫీలింగ్స్ షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. మీ మీద ప్రేమ, అట్రాక్షన్ అన్నీ ఉన్నాయి. మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. కాకపోతే కమిట్మెంట్ ఇవ్వలేరేమో కానీ మీ దగ్గరికి రావడానికి మాత్రం యాక్షన్ తీసుకుంటున్నారు. ఈ కమిట్మెంట్ ఎందుకు ఇవ్వలేకపోతున్నారు అని అంటే కుటుంబం, మిగతా పరిస్థితులు ఏవైనా కావచ్చు. దానివల్ల మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. కానీ మీ దగ్గరికి మాత్రం ఫాస్ట్గా యాక్షన్ తీసుకొని మీ దగ్గరికి రావాలని మాత్రం చాలా ఉంది మీ పర్సన్కి. ఎందుకంటే మీతో రీయూనియన్ జరపాలని, న్యూ బిగినింగ్ కావాలని. పరిస్థితుల వల్ల దూరం అయిపోయిన వాళ్ళు పర్మనెంట్గా దూరం ఉండిపోతారని లేదండి. అది నిజంగా ఒకరినొకరు కావాలనుకొని వీళ్ళు లేకపోతే మనం ఉండలేము అనుకున్న వాళ్ళు మాత్రమే ఎటువంటి పరిస్థితినైనా పక్కకు పెట్టేసి, అంటే కుటుంబాన్ని పక్కకు పెట్టేయాలని చెప్పి నేను అనట్లేదు, కుటుంబంని పక్కకు పెట్టద్దు. అందరి ఆశీర్వాదంతో ఒక రిలేషన్ ముందుకు సాగాలి. అంటే సిచ్యువేషన్స్ ఇప్పుడు మీ గురించి ఇంట్లో చెప్తే వాళ్ళేమంటారో అని, వాళ్లకు నచ్చకపోతే ఇక్కడ రిలేషన్షిప్కి కమిట్మెంట్ ఇవ్వలేను అని ఆ పర్సన్ చాలా ఇబ్బందుల్లో ఉండి చాలా ఇబ్బంది పడుతున్నారు. యాక్చువల్లీ ఇబ్బందుల్లో ఉండి కాదు, ఇబ్బంది పడుతున్నారు. అందుకే మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. ఈ కమిట్మెంట్ ఇవ్వడం వల్ల మళ్ళీ ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్, గొడవలు, ఇష్యూస్, అక్కడ రిలేషన్స్ ఎక్కడ దెబ్బతింటాయని అదొక భయము. ఇవన్నీ తన మనసులో ఉండి చాలా జిగిలవుతున్నారు. అందుకే తన చుట్టూ ఒక బౌండరీ వేసుకొని ఉన్నారు. అంటే ఎక్కువగా ముందుకు ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్తే ఏమవుతుందో, ముందుకు తీసుకెళ్ళకపోతే ఏమవుతుందో, ముందుకు తీసుకెళ్తే కుటుంబంతో తన ఎంచుకున్న కెరియర్తో బాధ, ముందుకు తీసుకెళ్ళకపోతే తను మనసారా కావాలనుకున్న మిమ్మల్ని ఎక్కడ కోల్పోతానన్న బాధ. ఈ చిన్న చిన్న బాధలు ఉన్నాయి. ఇందులో కూడా తను ఏంటంటే ఇంకా మీ నుండి ప్రతీదీ రావాలని కోరుకోవడము, కుటుంబ పరంగా కొంచెం మిమ్మల్ని పక్కకు పెట్టడము, ఆ కెరియర్ పరంగా కానీ పక్కకు పెట్టడం వల్ల కొంచెం మీ మధ్య డిస్టర్బెన్సెస్ వచ్చాయి. అది మీరు కొంచెం దూరం కావడానికి కారణమైంది. కానీ పాస్ట్లో ఏం జరిగినా ప్రజెంట్ మాత్రం మీ పర్సన్కి మీరంటే ఇష్టము, ప్రేమ, మీతో ఫీలింగ్స్ షేర్ చేసుకోవాలని తన మనసులో చాలా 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 ఫీలింగ్స్ ఉన్నాయి. మీతో ఎప్పుడెప్పుడు మాట్లాడదామా అని చెప్పి తను ఎదురు చూస్తున్నారు అసలు. ఎందుకు అనంటే మీతో కమ్యూనికేషన్ జరపాలి, మళ్ళీ రీయూనియన్ కావాలి, మీకు అందరితో పాటు మీకు తగిన న్యాయం చేయలేకపోయానని తను అనుకుంటున్నారు. మిమ్మల్ని స్పై చేస్తున్నారు, అదే భారంగా మూవ్ ఆన్ అవుతున్నారు. ఈ సిచ్యువేషన్స్ వల్ల మీకు సరైన న్యాయం చేయలేకపోయాను అనుకుంటున్నారు. ఇంకోటి మిమ్మల్ని స్పై చేస్తున్నారు. ఒక్కొక్కసారి తనకి ఏమనిపిస్తుంది అంటే ఈ ప్రాబ్లమ్స్ అన్నిటి వల్ల ఊరికే ఒంటరిగా ఉంటే బాగుండిపోతుందా నేను, ఎందుకు ఇదంతా అన్నట్టు కూడా తనకు అనిపిస్తుంది. ఎన్ని అనుకున్నా, ఒంటరిగా ఉండాలనుకున్నా, నాకు ఈ రిలేషన్ వద్దు అనుకున్నా, ఇంకా నువ్వెవరో నేనెవరో అనుకున్న పరిస్థితి వచ్చినా కూడా మనసులో ఒకరి మీద ఒక ప్రేమ ఏర్పడిన తర్వాత వాళ్ళని దూరం చేసుకోవడం అనేది అది చాలా కష్టం, మర్చిపోవడము ఇంకా కష్టం. ఇప్పుడు మీ పర్సన్ అదే పరిస్థితిలో ఉన్నారు. ఏదో పెద్ద ప్రాబ్లమ్స్ అయితే మీ రిలేషన్లో లేవండి, చిన్న చిన్నగా మాత్రం అదర్ పార్టీ ఉంది అని అంటే అది నాకైతే కెరియర్ పరంగానే కనపడుతుంది, కొంచెం కుటుంబ పరంగా, లేకపోతే వేరే ఏదో రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉండి పెద్దగా ఇష్యూస్ వచ్చి మీరు విడిపోయే పరిస్థితి వచ్చి అలాంటివి అయితే లేవు. మీ పర్సన్ ఫీలింగ్స్ అంతా ఏంటంటే ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వల్ల చిన్నగా మూవ్ ఆన్ జరిగింది కనుక మళ్ళీ మీ దగ్గరికి రావాలి, మీతో కలిసి ఉండాలి, మీతో కమ్యూనికేషన్ జరపాలి, మీ రిలేషన్ ఒక న్యూ బిగినింగ్ తీసుకురావాలి, మీతో ఎప్పటిలాగానే ఫీలింగ్స్ షేర్ చేసుకోవాలి, మీతో హ్యాపీగా ఉండాలి. ఇదే మీ పర్సన్ ఇప్పుడు ప్రజెంట్ అనుకుంటున్నారు. గతంలో ఏమైనా జరగనియండి, ప్రజెంట్ కదా మీ పర్సన్ ఫీలింగ్స్ ఏమున్నాయని మీరు అనుకునేది. ప్రజెంట్ మాత్రం బాగున్నాయి. కొంచెం ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు, అది ప్రతి మనిషికి సహజం. కాకపోతే ఈ ఈగో క్యారెక్టర్ ఏమవుతుంది అని అంటే ఒక్కొక్కసారి చిన్న చిన్నగా గొడవలు వచ్చి అప్పటికప్పుడు ఆ రిలేషన్లో ఏదో గొడవలు వచ్చి పక్కకి వెళ్ళిపోయినా మళ్ళీ కలిసే ఛాన్స్ ఉంటుంది. ఈ ఈగో పర్సన్స్కి ఏమవుతుందంటే వాళ్ళకి ఈగో తప్ప ఇంకోటి కనిపించదు. ఆ ఈగో ఒకటి పక్కకు పెట్టేస్తే ఎవరి రిలేషన్ అయినా, అది ఫ్యామిలీ పరంగా కానీ, వైఫ్ అండ్ హస్బెండే కానీ, లవర్సే కానీ, ప్రతి రిలేషన్ హ్యాపీగా ఉంటుంది. వచ్చే క్లాసెస్ మొత్తం ఈగోతోనే వస్తాయి. నువ్వే ముందు మాట్లాడాలి, నువ్వే చెప్పాలి, నువ్వేంటి, నాకేంటి, నీకేంటి, ఇలాంటి గొడవలు చాలా ఉండిపోతాయి. ఈ ఈగో క్యారెక్టరే అంత.
అందుకు తన ఈగో పక్కన పెట్టినా, తనకి ఈగో ఉన్నా కానీ మీరు మాత్రం కావాలనుకుంటున్నారు. అదే చెప్తున్నాను, ఏది జరిగినా, ఏ ఈగో ఉన్నా, ఎటువంటి సిచ్యువేషన్స్ ఎదురైనా మనస్ఫూర్తిగా ఒక మనిషిని కావాలనుకుంటే ఇవన్నీ ప్రాబ్లమ్స్ కాదండి. తను ప్రజెంట్ మాత్రం మీరు కావాలని అనుకుంటున్నారు, మీ మీద ప్రేమ ఉంది, ఖచ్చితంగా మీతో రీయూనియన్ జరగాలని ఉంది, మీ రిలేషన్ని ఒక హ్యాపీ ఎండింగ్ చేయాలనే ఉంది, తనకి మీ దగ్గరికి రావాలని ఉంది. తన పరిస్థితుల వల్ల ఏదో చిన్న బౌండరీ వేసుకున్నారు, నేను ఇక్కడికే ఉండాలి, ఇంతే ఉండాలి అన్నట్టు అనుకున్నారు. కానీ తను ఎంత బౌండరీస్ వేసుకున్నా, ఎంత తనను తను గట్టిగా పట్టేసుకున్నా, ఏం చేసినా కూడా మళ్ళీ తను మీ దగ్గరికి రావాల్సిందే, మీతో మాట్లాడాల్సిందే, మీతో కమ్యూనికేషన్ జరపాల్సిందే, మీ రిలేషన్ని హ్యాపీ ఎండ్ చేయాల్సిందే. ఓకే అండి, thank you, thank you, thank you very much.